ప్రజెంట్ బాయ్కాట్ కాంతారా అని ట్రెండింగ్ లో ఉంది, కారణం ఏంటంటారు?
కారణం ఏంటంటారంటే ఓజీ ఓజీకి తెలుగులో ఒక అంటే వాళ్ళ ఫ్యాన్స్ ఎవరైతే అక్కడ ఉన్నారో వాళ్ళు బ్యానర్లు పెట్టుకుంటే చించేసి ఇక్కడ మీరు తెలుగు పెట్టకూడదు అంటాం చాలా తప్పుగా ట్రోల్ అవుతుంది. అది కరెక్ట్ కాదు. ఎందుకంటే మనం మనుషులం, అన్ని భాషలు ఉంటాయి, అందరు ఫ్యాన్స్ ఉంటారు. సో ప్రతి ఒక్కళ్ళు చూడాలి, చూసేది ఆ సినిమా. సో ఈ లాంగ్వేజ్ లో ఉందా, ఇక్కడ పని చేయకూడదు, అక్కడ పని చేయదు, లేదా ఆంధ్రాలో పెట్టాలి, అదంతా తప్పు అది. సో వాళ్ళు మన మీద బురద జల్లారని మనం తిరిగి బురద జల్లాలన్న కాన్సెప్ట్ అయితే కాదు. ఎందుకంటే వాళ్ళు తప్పు చేశారని మనం తప్పు చేయకూడదు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అది సినిమా ఎందుకు సక్సెస్ అయ్యిద్ది ఎందుకు అంటే మెయిన్ ఎన్టీఆర్ అని తీసుకోవచ్చు. ఎన్టీఆర్ గారు కొంచెం ఆరోగ్యం కొంచెం బాగోపోయినా సరే వచ్చి సక్సెస్ చేశారు ఈవెంట్ ని.
కాంతారా సినిమా
అవును. సో ఎగ్జాంపుల్ గా ఇంకా ఏంటి అంటే ఆయన కొంచెం హెల్త్ బాలా, మీరు కొన్ని విజువల్ చూసుకున్నారో లేదో, కొంచెం చెప్పొచ్చో చెప్పకూడదో తెలీదు, అయినా సరే ఆయన వచ్చి నిలబడి చేశారు. కానీ లాంగ్వేజ్ వచ్చినా రాకపోయినా సరే ఆయన కొంచెం ఏదో ట్రై చేద్దాం అనుకున్నాడు, కానీ తెలుగులో మాట్లాడటానికి మాట్లాడలేదు ఆయన. సో మరి ఆ మిస్టేక్ ఏంటో కానీ నాకు అర్థం కావట్లా. సో అలా తప్పుగా బ్యానర్లు చించడం కానీ ఇలా చేయడం కరెక్ట్ కాదని నేను అంటున్నా.
అంటే రిషబ్ శెట్టి కూడా తెలుగులో మాట్లాడలేదు, అందు అది కూడా ఒక కారణం అని చెప్పి అంటున్నారు.
మనోళ్ళు ఎక్కడ ఏ కారణం దొరికిద్ది అని మాట్లాడతాం కాదు, అంటే వాళ్ళకి టైం లేదేమో అలా తీసుకోవచ్చుగా, మీరు అలా ఎందుకు తీసుకుంటా? సో ఈవెంట్ లేట్ అయిద్దని ఆగారేమో అట్లా చాలాసార్లు మాట్లాడాడు ఆయన. ఈ ఒక్కసారి మాట్లాడడం తెలుగులో చాలాసార్లు మాట్లాడాడు ఆయన. అది
అంటే తెలుగు వాళ్ళు ప్రతి ఒక్క సినిమాని ఆదరిస్తారు, మరి కాంతారాని ఎందుకు బాయ్కాట్ అంటున్నారు?
అవును.
ఎవరు చేపిస్తున్నారు అంటారు ఇదంతా?
ఎవరు చేపిస్తున్నారు అంటే రీసెంట్ గా ఆల్రెడీ మనం చూసుకున్నాం కదా, వాళ్ళే కొంచెం ట్రోల్ చేయటం అలా చేపిస్తున్నారు అనుకోండి. అదేం ఉండదులేండి, ఆగదు. మనం అలా ఏం చేసేది ఏమి ఉండదు. కంపల్సరీ సినిమా హిట్ అయిద్ది, అందరూ మన తెలుగు ఆడియన్స్ కూడా దగ్గరుండి దాన్ని హిట్ చేస్తారు. అది
అంటే ఎంతవరకు కలెక్షన్స్ వచ్చే ఛాన్స్ ఉంది? ఎందుకంటే కాంతారా అసలు ఎటువంటి ప్రమోషన్ లేకోకుండా ప్రపంచం సృష్టించిందని అనుకోవాలి, మరి ఇది ఎలా ఉండబోతుంది?
first first of all Kantara title ఏంటంటే కాంతారాలో చేసిన సినిమా ఏదైతే టెక్నీషియన్లు కానీ అందులో యాక్టింగ్ చేసే వాళ్ళే కానీ ప్రతి ఒక్కళ్ళు కూడా వన్ బై వన్ చనిపోతూ వస్తున్నారు.
అవును.
ఆ కాన్సెప్ట్ తగ్గట్టు మరి ఏంటో ఏం జరిగిందో తెలియదు కానీ ఆ సినిమాలో చేసిన వాళ్ళు ఎవరో ఒకళ్ళు చనిపోతూనే వస్తున్నారు. ఇప్పుడు ముగ్గురు చనిపోయారు. సో అది అసలు ఎందుకు అలా చనిపోతున్నారు, ఆ కథ జనాలు తెలుసుకోకూడదా అసలు ఏంటన్నది అది సస్పెన్స్ తో ఉంది. మరి ఇందులో చూడాలి అసలు అదే అనుకుంటా.
ఏదైనా మిస్టేక్ చేసి ఉంటారా?
ఎందుకంటే ఒక దేవుడికి సంబంధించిన ఒక కాన్సెప్ట్ అది. సో ఆ కథని జనాలు చూడకూడదనా లేకపోతే తెలియకూడదనా, కొన్ని వర్డ్స్ అయితే తెలుగులో పెట్టల, వాళ్ళ భాషలోనే పెట్టారు. అవి అసలు తెలుగులో జనాలు వినకూడదనా లేకపోతే ఏంటన్నది నాకు ఆ సబ్జెక్ట్ అర్థం కావాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. అది
సో ఎన్టీఆర్ సపోర్ట్ ఉంది కదా, ఎవరు ఏం చేయలేరు, బాయ్కాట్ అన్నా కూడా ఎవరేం చేయలేరు అంటున్నారు.
ఎన్టీఆర్ ఒక్కళ్ళే కాదండి, మన తెలుగు ఇండస్ట్రీ హీరోలే కానీ హీరోయిన్లే కానీ మన తెలుగు ఇండస్ట్రీ ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో అందరి సపోర్ట్ కూడా ఈ కాంతారా మూవీకి ఉంటది. అది.